అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో క్రాఫ్ట్ బజార్ మీతో షేర్ చేస్తున్నాను. Craft Bazaar ladies club ground bus stand opposite లైన్లో ఉంటుంది, మచిలీపట్నం. అడ్రస్ మరొకసారి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. 10 రూపాయల నుండి 500 రూపాయల వరకు ఇక్కడ సేల్ చేస్తున్నారు. జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ తెలియచేయటకు ఈ వీడియో చేయడం జరిగింది. నియర్ బై ఉన్నవాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఫస్ట్ స్టాల్ వచ్చేసరికి చిల్డ్రన్స్ కోసం టాయ్స్ ఏర్పాటు చేశారు. నెక్స్ట్ స్టాలు జైపూర్ కాటన్ మెటీరియల్స్తో నైటీస్ డిజైన్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసరికి 400, 500 అలా ఉన్నాయి. నేను వైట్ నైటీ ఒకటి తీసుకున్నాను, లాస్ట్లో చూపిస్తాను. నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి టవల్స్ మరియు కర్చీఫ్స్ను ఏర్పాటు చేశారు. Number of colours, number of designs ఉన్నాయి. కాటన్ మెటీరియల్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి bedsheets, divan sets, door curtains, window curtains ఏర్పాటు చేశారు. నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి లేడీస్ సంబంధించిన క్రంచీస్, ఇయర్ రింగ్స్ మరియు బిందీస్, బ్యాంగిల్స్ ఏర్పాటు చేశారు. ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. College going girls matchings prefer చేసేవాళ్ళు. Number of designs, number of models ఉన్నాయి. నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి టాప్స్ అండి. ఇవి కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. టాప్స్ కూడా number of colours, number of designs, number of models ఉన్నాయి. డిస్ప్లే చేసినవి కాకుండా ఇంకా చాలా లాట్ ఆఫ్ స్టాక్ కూడా అవైలబుల్గా ఉంది. ఒకసారి నియర్ బై ఉన్నవాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి ఓన్లీ టాప్స్ అండి. దీనిలో కూడా చాలా కలర్స్, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. చిల్డ్రన్స్కి 250, 200 అలా రేంజ్లో ఉన్నాయి. స్మాల్ కిడ్స్కి కూడా 150, 100 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇవి కూడా స్మాల్ కిడ్స్వి. చిన్నపిల్లల షర్ట్స్ కూడా 200, 250 అలా రేంజ్లో ఉన్నాయి. నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి ఇవి కూడా డ్రెస్సెస్ కలెక్షన్ అండి. నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి వుడ్తో తయారు చేసిన ఐటమ్స్. మరియు నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి ear ring collection. Number of colours, number of designs అందుబాటులో ఉన్నాయి. నేను తీసుకున్న nighty 400 rupees. Neck same white colour లేస్తో stitch చేశారు. Light embroidery work. Thank you.